ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు TVAC JAC రాష్ట్ర నాయకత్వం అట్లాగే జిల్లాల నాయకత్వం కలిసి ఎర్రగడ్డలో ఉన్నటువంటి ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యూనియన్ ఆఫీసులో సమావేశం అవ్వడం జరిగింది. రేపు సెప్టెంబర్ ఫస్ట్న కన్సిలేషన్ ఆఫీసర్ దగ్గర, అంటే జేఏసీ జేసీఎల్ గారి దగ్గర జాయింట్ మీటింగ్ ఉంది. ఈ జాయింట్ మీటింగ్ని మేము మొన్ననే చెప్పాము, ఇది వెంటనే క్లోజ్ చేయాలని చెప్పి. ఎందుకో ట్రాన్స్కో యాజమాన్యం అట్లాగే జెన్కో యాజమాన్యం, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ యాజమాన్యాలు కాలయాపన చేస్తూ ఉన్నాయి. అంటే జాయింట్ మీటింగుల్ని ప్రొలాంగ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందుకనే కన్సలేషన్ ఆఫీసర్ గారికి చెప్పాము, వెంటనే సెప్టెంబర్ ఫస్ట్ని జరగబోయే జాయింట్ మీటింగ్లో, కన్సలేషన్ మీటింగ్లో కన్సలేషన్ క్లోజ్ చేయండి, చట్ట ప్రకారంగా మేము సమ్మెలోకి వెళ్తామనే విషయాన్ని చెప్పాము. గత ప్రభుత్వం ఒక స్థాయి వరకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సుమారుగా ఇరవై మూడు వేల మందిని ఒక స్థాయి వరకు తీసుకొచ్చింది. అంటే అప్పటి వరకు తక్కువగా జీతాలు ఉన్నటువంటి వాళ్ళని ఇంచుమించు డబుల్ శాలరీస్ చేసి ఒక స్థాయికి తీసుకొచ్చింది. ఆ తర్వాత ఆర్థికపరమైనటువంటి భారం ఏమో తెలియదు కానీ ఒక స్థాయి వరకు తీసుకొచ్చి అక్కడ వదిలేసింది. తర్వాత ఎన్నికలు వచ్చినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గత ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది, మిమ్మల్ని అందరినీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి భట్టి విక్రమార్క గారు పాదయాత్ర సందర్భంగా చెప్పారు.
అన్న బయట తీసుకుంటున్నా, బయట తీసుకుంటున్నా,
వారు అధికారంలోకి వచ్చి సుమారుగా పంతొమ్మిది నెలలు ఇరవై నెలలు కావస్తా ఉన్నది.
ఇప్పుడే బయటకు వచ్చారు, బయట తీసుకుంటున్నాను.
కానీ ఇన్నిసార్లు ఇప్పటికే మూడు నాలుగు సార్లు కలిసాము, అపాయింట్మెంట్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు.
ఓకే, తీసుకుంటున్నా.
కన్వర్షన్ సంగతి ఏందని అడిగితే సరిగ్గా రెస్పాండ్ కావట్లేదు లేదు రాష్ట్ర ప్రభుత్వం కూడాను. ట్రాన్స్కో యాజమాన్యం, డిస్కామ్ల యాజమాన్యాలు కూడా చెప్తా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాము, రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టాము మీ కన్వర్షన్ సమస్య. రాష్ట్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇస్తే కనుక మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదని ప్రభుత్వాలు యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కాలయాపన చేస్తుంది అనేది ఈ రోజు జరిగినటువంటి మా TVAC JAC చర్చించింది. ఫైనల్గా మేము చెప్పదలుచుకున్నది, సెప్టెంబర్ ఫస్ట్ తర్వాత కన్ కన్సలేషన్ మీటింగ్ క్లోజ్ చేసి చట్టపరంగా అవసరమైతే అదే రోజున, లేదనుకుంటే ఏడు రోజుల తర్వాత సమ్మెలోకి వెళ్ళడానికి మా TVAC JAC సిద్ధంగా ఉంది. దానికి రాష్ట్ర కార్మిక వర్గం సిద్ధంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. రెండో పాయింట్, అత్యంత కీలకమైన పాయింట్, ఇప్పుడు ఉన్నటువంటి TVAC JAC చాలా కీలకమైన నిర్ణయాలు చేస్తుంది, చాలా వీరోచితమైన పోరాటాలు చేస్తుంది, మిలిటెంట్ పోరాటాలకు తన సైన్యాన్ని తయారు చేసుకుంది. ఎట్టి పరిస్థితులను ఈ యొక్క జేఏసీని విచ్ఛిన్నం చేయాలని చెప్పి కొంతమంది ఆర్టిజన్స్ లోనే కొంతమంది సెలెక్టెడ్ పర్సన్స్ ని, అంటే నా భాషలో చెప్పాలంటే చెంచాగాళ్ళని తయారు చేసుకుని ఈ జేఏసీకి పోటీగా జేఏసీని ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా ఉంది. ఆ మిత్రులకు చెప్పదలుచుకున్నాం మీ న్యూస్ ఛానల్ ద్వారా, యాజమాన్యము ప్రభుత్వం చేసే కుట్రలకు బలి కావద్దు. అమాయకులుగా బలి అయితే చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి ఇదే జేఏసీలో కలిసి రండి, ఐక్యంగా పోరాటం చేయొచ్చు, ప్రభుత్వం మీద అవసరమైతే యుద్ధం ప్రకటన చేయొచ్చు, కన్వర్షన్ ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ సాధించుకోవచ్చు తప్ప రెండో జేఏసీ అనే పేరు మీద మీరు బలి బలి పశువులు కావద్దు. మీ అమాయకత్వాన్ని చూసి రేపు ఆర్టిజన్స్ చాలా నవ్వుతారు. ఆ పరిస్థితి పోకుండా ఉండాలని చెప్పి మీ దృష్టికి కూడా తీసుకొస్తూ, రేపు కన్సలేషన్ మీటింగ్ పూర్తయిన తర్వాత ఏ టైంలో అయినా చట్ట ప్రకారంగా నిరవధిక సమ్మెలోకి వెళ్ళడానికి మా TVAC JAC సిద్ధంగా ఉందని చెప్పేసి చెప్పదలుచుకున్నాను.
ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు పనిచేస్తున్నారు. మరి ఇటు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, మరి మా విద్యుత్ శాఖ మార్చులు మీకు చర్చలకు పిలుస్తామని చెప్పి చెప్పి చాలా రోజులైంది.
పాయింట్స్ పంపి నాకు పేర్లు పాయింట్స్ పంపి నా నంబర్ తీసుకో.
మరి ఈ రోజు వరకు కూడా పిలవలేదు. కార్మికులంతా ఈ విద్యుత్ సంస్థలో పనిచేసే ఆర్టిజన్ కార్మికులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. అట్లాగే ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకున్న సందర్భంలో కూడా కానీ ఈ రోజు వరకు ఎలాంటి పురోగతి లేదు. గత గవర్నమెంటు మమ్మల్ని మోసం చేసిందని చెప్పుకున్నటువంటి మరి వీళ్ళందరూ కూడా చాలా వాపోతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా కృషించిపోతున్నారు. మరి ముఖ్యంగా చదువుకు తగ్గ కన్వర్షన్ ఇవ్వాలని చెప్పి అది ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ మరి మేనేజ్మెంట్ చేయటం లేదు. ప్రభుత్వానికి ట్రాన్స్కో వారు లెటర్ రాసినప్పటికీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి మరి కార్మికులంతా కూడా వాపోతున్నారు. మరి రేపు సెప్టెంబరు ఒకటో తారీఖున ఉన్నటువంటి చర్చల్లో భాగంగా ఆ చర్చల్లో సఫలీకృతం అయ్యి మరి గనక లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు సమ్మెకి వెళ్లకుండా మరి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యుత్ శాఖ మాచులు కానీ మేనేజ్మెంట్ కానీ ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఈ చదువుకు తగ్గటువంటి ఖచ్చితంగా వారికి రావాల్సినటువంటి హక్కును ఇవ్వాలని చెప్పి వాళ్ళకి రావాల్సిన కన్వర్షన్ ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుతున్నాం.